Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం బీన్స్ బఠానీతో డిఫరెంట్ సైడ్ డిష్ ప్రిపేర్ చేద్దాం. బీన్స్ ఫ్రై చేసుకుందాం. బీన్స్ ఫ్రైకి ఏమేమి కావాలంటే, ఇలా నేను బఠానీ ఎండినటివి నైట్ నానబెట్టి పెట్టుకున్నాను. ఇవి నా మెత్తగా అవుతాయి నెక్స్ట్ డేకి. ఇలా నేను తీసుకున్నాను. ఇవి 2 డేస్ అయింది, అందుకే మొలకొచ్చిన ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. బీన్స్ ఇలా నేను చిన్నవి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్, కొంచెం కొబ్బరి, ఆవాలు, కొంచెం జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు తీసుకున్నాను. ఒక మిరపకాయ పోపుకి, వెల్లుల్లి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనము కుక్కర్లోకి బఠానీ నార్మల్గా ఫ్రై చేసుకుంటే ఫ్రై అవ్వవు, ఇవి లేట్ అవుతుంది. అందుకే నేను ఇవి బాయిల్ చేసుకుంటున్నాను. బీన్స్ బఠానీ వేసి జస్ట్ ఒక 2 విజిల్స్ పెడితే ఉడికిపోతాయి. తర్వాత మనం పోపు వేసుకుందాం. దీంట్లోకి కొంచెం ఉప్పు, వాటర్ వేసేసి విజిల్ పెట్టుకుందాం. ఇలా జస్ట్ మునిగే వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి, రాళ్ళు ఉప్పు వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే తెలియదు, రాళ్ళు ఉప్పు వేస్తే అవి టేస్ట్ వస్తాయి బాగా. కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు కాయలు మునిగే వరకు వాటర్ పోయాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తాం. ఒక 2 విజిల్స్ ఫ్రై అయిపోతాయి. ఇలా కుక్కర్ మీద పెట్టి ఒకటి హై ఫ్లేమ్లో విజిల్, ఒకటి లో ఫ్లేమ్లో పెడదాం, ఉడికిపోతాయి. ఇప్పుడు మసాలా గ్రైండ్ ఇప్పుడు మనము ఈ ఫ్రైలే కావాల్సిన పొడి ఏమేమంటే, ఇలా వెల్లుల్లి కొంచెం తీసుకున్నాను. ఇలా పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇలా వేయడం వల్ల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. పచ్చి కొబ్బరి రుచి కూడా వస్తుంది. పల్లీల పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే పప్పుల పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి మిక్సీకి పట్టేసేసి కూడా వేసుకుంటే బాగుంటుంది. మిరపకాయ కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఒక మిర్చి ఒకటి వేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇది చూడండి, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఇప్పుడు 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్లోకి కొంచెం ఆవాలు, కొంచెం జీరా వేసి ఫ్రై చేస్తాం. ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము శనగపప్పు కొంచెం వేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకుందాం. ఫ్రై అయినాయి శనగపప్పు, ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనం ఆల్రెడీ కాయలు వేసాము, ఫ్రై మసాలాలో కూడా వేసాము. ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇలా ఉడకపెట్టి పెట్టుకున్నాం ఫిల్టర్ గిన్నెలో. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడి వేసేస్తే సరిపోతుంది.
అంతే, ఒక నిమిషం ఫ్రై చేద్దాం ఇవంతా. కానీ కుక్కర్లో ఉడకపెట్టుకోకుండా ఇక్కడ పెట్టుకున్న మంచిది. దీంట్లో ఈ కూరగాయల్లో ఉన్నవంతా బయటకు పోకుండా ఉంటాయి. కానీ ఇలా కుక్కర్లో ఉడకపెట్టడం వల్ల ఆ వాటర్ని మనం వంపేస్తాం కాబట్టి దాంట్లో ఉన్నవంతా పోతాయి, విటమిన్స్ ప్రోటీన్స్ అంతా. కాబట్టి మనము కుక్కర్లో కంటే ఇట్లా డైరెక్ట్గా చేసుకుంటేనే, పోపేసి ఇందులో వేసి కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకుంటేనే మంచిది. కానీ కొంచెం లేట్ ప్రొసీజర్ అవుతుంది. ఇలా కుక్కర్లో ఉడకపెట్టి పెట్టుకున్నామంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేద్దాం. ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా కొబ్బరి, వెల్లుల్లి, మిర్చి వేసి దీన్ని ఇప్పుడు దీంట్లో వేసి కలిపెట్టేద్దాం. ఇలా చేసుకొని రైస్ లే కానీ చపాతీ లే కానీ సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఒక 2 మినిట్స్ ఉంచుదాము. కొబ్బరి కొంచెం పచ్చిది కదా, అది జస్ట్ ఫ్రై అయ్యే వరకు. సాల్ట్ తక్కువ ఉంటే మీరు ఇప్పుడు చేసి చూసి వేసుకోవచ్చు. నేను సాల్ట్ కొంచెం తక్కువ ఉంది అందుకే వేసాను. జస్ట్ కలబెట్టేసేసి కొత్తిమీర వేసేసి దించేసుకుందాం. అంతే, బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఎంతో రుచికరమైన బీన్స్ బఠానీ ఫ్రై రెడీ అయిపోయింది. రైస్లో తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.